శ్రీమాత్రే నమః. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని ఈరోజు మహాచండీదేవి యొక్క అవతారంగా ఈరోజు అమ్మవారు మనకు దర్శనమిస్తారు. మరి పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకిద్దాం.
ఈ కథను వినడం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. సూత మహర్షి శౌనకాది మునులతో ఈ విధంగా చెబుతున్నాడు. పూర్వం శుంభుడు, నిశుంభుడు అనేటటువంటి ఇద్దరు క్రూరులైనటువంటి రాక్షసులు ఉండేవారు. వారు తమ యొక్క ప్రతాపంచే ముల్లోకాలను కూడా ఆక్రమించారు. వారిచే పీడింపబడినటువంటి దేవతలు హిమగిరి ప్రాంతాలకు వెళ్ళి సర్వభూత జనని కామదాత్రి అయినటువంటి గౌరీదేవికి నమస్కరించి ఇలా ప్రార్థించారు. ఓ దుర్గా, ఓ మహేశ్వరి, భక్తజనప్రియ, నీకు జయమగుగాక. శివకామిని, ముక్తిప్రదాయిని, సంసారోత్పత్తి స్థిత్యంతకారిణి, నీకు జయము తల్లి. కాళిక, తార, చిన్నమస్త, శ్రీవిద్య, బగలాముఖి, ధూమావతి, త్రిపుర సుందరి, మాతంగపుత్రి అనేటటువంటి నామధేయాలతో యోగులచే ఉపాసింపబడేటటువంటి లోక సామ్రాజ్ఞివి నీవే. అపరాజిత, నిత్య, రుద్రాణి, గోరూపిణి, మంగళగౌరి అనేటటువంటి నీకు మా యొక్క నమస్కారము. ఉపనిషత్తులచే మాత్రమే తెలియబడేటటువంటి జ్ఞానరూపిణి అయినటువంటి నీవు ఈ యొక్క జగత్తు మొత్తానికి తల్లివి. అలాంటి నీకు మా యొక్క నమస్కారము. ఆ సమయంలో దేవతల యొక్క ప్రార్థనలు మన్నించినటువంటి ఆ తల్లి ప్రసన్నురాలైనటువంటి గౌరీదేవి యొక్క దేహం నుండి ఒక కుమారి ఆవిర్భవించింది. పార్వతి యొక్క దేహం అనేటటువంటి కోశము నుండి ఉద్భవించింది కాబట్టి ఆమె కౌశికి అనేటటువంటి పేర వాసికెక్కింది. ఆమెకు ఉగ్రతారిక, మహోగ్రతారిక అనేటటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఆ తల్లి యొక్క శరీరం నుండి సాక్షాత్తుగా పుట్టింది కాబట్టి లోకంలో మాతంగి అనేటటువంటి పేరుతో ప్రసిద్ధురాలైంది. ఆమె దేవతలతో మీరు నిర్భయులై ఉండండి, మీ యొక్క అభిలాష త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అభయమిచ్చి వారిని పంపించి వేసింది. ఆ సమయంలో శుంభ నిశుంభుల యొక్క సేవకులు చండాముండులనేటటువంటి వారు ప్రచ్ఛన్నంగా ఉండి గౌరీదేవి యొక్క మనోహరమైనటువంటి కుమారీ రూపాన్ని చూసి విశేషమైనటువంటి మోహాన్ని పొంది వెంటనే తేరుకొని శుంభుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. ఓ దైత్య సార్వభౌమ, త్రిలోకాధిప, మేమిప్పుడే ఒక అతిలోక సుందరిని చూశాం. ఆమె సింహవాహిని. హిమగిరి శిఖరంపై ఆమె యొక్క సొగసులన్నీ కూడా చూస్తూ చెలికత్తెలతో విహరిస్తూ ఉంటుంది. ఆ సౌందర్యం వర్ణనాతీతం. గరుడ, గంధర్వ, యక్ష, రాక్షస, కిన్నెర కింపురుష, విద్యాధర, వీణాధర, శోనాధర స్త్రీలలో ఎవ్వరూ కూడా ఆమెకు సాటిరారు. దేవతా స్త్రీలు, దిక్పాలకుల యొక్క కాంతలు ఆ దేవిని అనేక విధాలుగా సేవిస్తూ ఉన్నారు. ఓ దానవ శ్రేష్ఠ, ఆమె తమకు పట్టపురాణిగా ఉన్నటువంటి ఆలోచనలు మాకు కలుగుతున్నాయి. ఈ విధంగా చెప్పి పక్కకు తప్పుకున్నారు చండాముండులు. వారి యొక్క పలుకులను విన్నటువంటి ఆ యొక్క శుంభుడు వెంటనే మోహావిభ్రాంతిలో మునిగిపోయినటువంటి ఆ తరువాత సుగ్రీవుడు అనేటటువంటి దూతకు చెప్పవలసినటువంటి మాటలన్నీ కూడా చెప్పి జగన్మాత అయినటువంటి మహేశ్వరి వద్దకు రాయబారిగా పంపించాడు. వాడు మహామాయ వద్దకు వెళ్ళి శుంభుని యొక్క సందేశాన్ని చెప్పి శుంభ నిశుంభులలో ఎవరినో ఒకరిని వరించమని తన రాజ ఆజ్ఞగా ఆ దేవికి విన్నవించాడు. వెంటనే దేవి మందహాసం చేసి, ఓ దూత, నీవు మీ రాజు చెప్పినటువంటి సందేశాన్నే చెప్పి సత్యాన్నే పలికావు. సరే, నా యొక్క ప్రతిజ్ఞను విను. ఎవడైతే నన్ను యుద్ధంలో జయిస్తాడో వానినే నేను పతిగా వరిస్తాను. ఇతరులు నాకు ఇష్టులు కారు. నా యొక్క ప్రతిజ్ఞను మీ రాజుతో చెప్పు అని చెప్పి పంపించింది. ఆ దూత వెంటనే వచ్చి భువనేశ్వరి యొక్క ప్రతిజ్ఞను శుంభునికి చెప్పాడు. బండనాన్ని పండుగగా భావించేటటువంటి శుంభుడు దూత నోట పరమేశ్వరి యొక్క ప్రతిజ్ఞను విని మహదానందపడ్డాడు. ధూమ్రాక్ష, చండ, ముండ, రక్తబీజులనేటటువంటి సైన్యాధిపతులను యుద్ధానికి సైన్యాన్ని సిద్ధంగా చెయ్యమని వారిని ఆజ్ఞాపించాడు. తమ్ముడైనటువంటి నిశుంభుణ్ణి వెంట పెట్టుకొని శుంభుడు బొబ్బలు పెడుతూ జబ్బలు చరుస్తూ ఉత్సాహం ఉరకలు వేయగా శౌర్యాగ్ని దీపింప అక్షులు అగ్నిగోళాలై వెలుగా వీర రసాతితేకంగా పెండ్లి కొడుకుల రణరంగానికి కదిలాడు. అతని వెంట సకలాయుధ సంపన్నమైనటువంటి సమరోత్సాహంతో సైన్యం మొత్తం కదిలింది. అతని యొక్క సేన కదులుతూ ఉంటే చూసేవారికి ప్రవహిస్తున్నటువంటి నదిలా తోచింది. రెపరెపలాడుతూ ఉన్నటువంటి తెల్లటి జెండాలు నదిపై ఎగురుతూ ఉన్నటువంటి కొంగల గుంపులా ఉన్నాయి. సైన్య పదాహతికి ఆకాశాన్ని అంతా కూడా కమ్మివేసి పగటి చీకట్లు వ్యాపించాయి. రథ, గజ, తురక పదాతులతో కూడినటువంటి సైన్యం హిమాలయగిరి ప్రాంతాలకు చేరింది. రాక్షసుల యొక్క సైన్యాన్ని దూరం నుండే చూసింది అంబిక. లేళ్ల కదుపును చూసినటువంటి వ్యాఘ్రంలా ఉత్సాహంతో నారిని వెంట తొడిగి ఒక్కసారిగా ధనుష్టాంకారం చేసింది. రాక్షసులకు ఆ శబ్దం పిడుగుపాటయింది. శత్రు భయంకరమైనటువంటి గంటను మోగించింది. ఆ యొక్క నాదం రాక్షస సైన్యంలో మంటలను పుట్టించింది. ఆవాహోత్సవంతో వచ్చినటువంటి అంబికకు ఎదురుగా రథస్థుడై నిలిచాడు శుంభుడు. అంతలో మబ్బు మొత్తం కమ్మేసింది. జగద్వ్యాపమైనటువంటి ఆ యొక్క జగన్మాత మహా సౌందర్యాన్ని స్వంతం చేసుకోవాలని ఉవ్విళ్ళూరాడు శుంభుడు. పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి ఎవ్వరికీ కూడా కయోషం కాదు అని గ్రహించలేకపోయాడు. ఉమాదేవితో ఇలా అన్నాడు.
ఓ చతుర్దశ భువనైక మోహిని, సుకుమార వాసంతిక, కుసుమస్పర్శకే వాడిపోయేటటువంటి మేను నీది. చందనాగరు కస్తూరి కుంకుమ పంకం నీ యొక్క మేనికి బరువు. అలకామోదం నీ యొక్క కుంతలాలకు భారం. లాక్షద్రవ స్పర్శకు నీ యొక్క చరణ పల్లవాలు ఓర్చుకోలేవు. అట్టి సుకుమారివైనటువంటి నీవు నాతో ఏ విధంగా యుద్ధం చేయగలవు? మావి చిగురు స్పర్శకే కందిపోయేటటువంటి నీ పైకి నిశిత శరాలను, క్రూర నారాచారాలను కుప్పించడం నాకు మాత్రం ఇష్టం లేదు సుమా. నా మాట విను, లొంగిపో. నిన్ను చతుర్దశ భువనాధీశ్వరుని చేస్తాను అని అనగా అప్పుడు దేవి తగురీతిగా సమాధానం చెప్పి శుంభుణ్ణి యుద్ధానికి పురిగొలిపింది. ఆమె మాటలకు క్రుద్ధుడైనటువంటి రాక్షసుడు శరపరంపరలను ఆమె మీదకు నేర్పుతో మర్మభేదనంగా అంపవానలా కురిపించాడు. ఆమె వాటిని మధ్యలోనే తెగ నరికింది. రాక్షసుని యొక్క ప్రోత్సాహంతో సైన్యం ఉమాదేవిని చుట్టుముట్టింది. అసురులు వివిధ మరణాయుధాలను ప్రయోగిస్తూ ఉన్నారు. తను ఒక్కటే అయినా లోక భీకరంగా రణం చేస్తూ ఉంది గౌరీదేవి. రేగినటువంటి ధరాపరాంగం మబ్బులు కాగా, నిశిత ఆయుధాల తలతలలు మెరుపులు కాగా, ఆభరణాల కాంతులు భూమిపై తటిల్లతా ద్యుతులు కాగా, రివ్వు రివ్వున దూసుకుపోయేటటువంటి అలుగుల సవ్వడి ఈదురుగాలి హోరు కాగా, తెగిపడుతూ ఉన్నటువంటి సైనికుల యొక్క తలకాయలు వడగళ్ళు కాగా, శరపరంపర వర్షపు జల్లు కాగా, యుద్ధ బేరీల యొక్క మ్రోత పిడుగు చప్పుళ్ళు కాగా, బండన భూమి ప్రళయకాల పుష్కలావర్త సంవర్తక మేఘాడంబరంతో విలసిల్లేటటువంటి ఆకాశంలా భీతావహంగా ఉంది. రక్తసిక్తమైనటువంటి రణరంగం రక్తకావర్ణంలా మారిపోయింది. రుధిరంలో తేలియాడుతూ ఉన్నటువంటి శవాలు మహాసాగరంలో కదిలియాడుతూ ఉన్నటువంటి జలచరాల్లా ఉన్నాయి. ఇట్టి సమయంలో బీరాలను పలుకుతూ నిశుంభుడు దేవిని ఎదుర్కొన్నాడు. ఆమె యొక్క అశీవిష సమానులైనటువంటి బాణాలతో వాడిని సంహరించింది. తమ్ముని యొక్క మరణాన్ని చూసి కించిత్తు దైన్యాన్ని పొంది అంతలోనే తేరుకొని అష్టభుజుడైనటువంటి శుంభుడు తేరెక్కి దేవికి అభిముఖంగా స్థిరంగా నిల్చొని శ్రవణపుట భేదనంగా శంఖధ్వని చేసి పిడికిట ధనుర్మధ్యాన్ని పట్టి అల్లెత్రాటిని కొనక చుట్టి నారిని సారించి దేవి మీదకు ప్రయోగించి సింహనాదం చేశాడు. అప్పుడు దేవి వాడి యొక్క బాణాలను నేర్పుతో నడుముకు త్రెంచి త్రిశూలంతో పొడిచింది. దానికి వాడు నేలకూలి యమసదనానికి చేరుకున్నాడు. దేవి చేతిలో మరణించినటువంటి వారందరూ కూడా శివ సాయుధ్యాన్ని పొందారు. ఆ తరువాత చండాముండులను కూడా సంహరించి అమ్మవారు చండీశ్వరిగా అయ్యింది అని సూత మహర్షి శౌనకాది మునులకు వివరించాడు.
ఆ తరువాత పూర్వం జరిగినటువంటి ఆ యొక్క దేవాసుర సంగ్రామములన్నిటి యందు మహామాయ యొక్క ప్రభావంచే దేవతలకు విజయం దక్కింది. అన్ని యుద్ధముల యందు చివరకు రాక్షసులు అందరూ కూడా పరాజితులయ్యారు. దేవతలకి బాగా గర్వం పెరిగిపోయింది. అలా ఒక రోజున దేవతలందరూ కూడా ఒక చోటన చేరి సాధించినటువంటి యుద్ధ విజయాలను గురించి ముచ్చటించుకుంటూ పరస్పరం ప్రశంసించుకుంటూ వీరాలాపాలాడుకుంటూ ఉండగా దూరంగా ఒక అద్భుతమైనటువంటి తేజస్సు గోచరించింది. దానిని చూసినటువంటి వారు ఆశ్చర్యచకితులయ్యారు. మీరు వెళ్ళి దాని యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకుని రండి అని దేవరాజు ఆజ్ఞాపించగా దేవతలలో మొదటివాడైనటువంటి వాయువు ఆ యొక్క తేజస్సును సమీపించాడు. నీవెవరు అని ఆ తేజస్సు వాయువును ప్రశ్నించింది. నేను వాయువును, దేవతలందరిలోనూ అతి బలవంతుడను. నా మీద ఆధారపడి ఈ లోకాలన్నీ కూడా జీవిస్తున్నాయి అని గర్వంతో సమాధానమిచ్చాడు వాయువు. వాయువు యొక్క అజ్ఞానానికి నవ్వుకొని ఆ తేజస్సు ఒక గడ్డి పరకను అతని ముందు ఉంచి దానిని కదల్చమని కోరింది. సంపూర్ణంగా ప్రయత్నించి కదల్చలేక విఫులుడై వాయువు సిగ్గుతో వెనుదిరిగి దేవరాజుకు అక్కడ జరిగినటువంటి విషయాన్ని చెప్పాడు. అప్పుడు అమరేంద్రుడు మిగతా దేవతలనందరినీ కూడా పంపించాడు. వారందరూ కూడా ఆ గడ్డిపోచను కదల్చలేక విఫలులై అవమాన భారంతో తిరిగి వచ్చారు. అప్పుడు ఇంద్రుడు తానే స్వయంగా బయలుదేరాడు. ఇంద్రుని చూసినటువంటి ఆ శక్తి అదృశ్యమైంది. తక్షణం దేవతలందరూ కూడా పునరాలోచనలో పడి తర్కించుకొని తమకింతవరకు తెలియనటువంటి ఆ అదృశ్య శక్తి ఏదో ఈ సృష్టిని నడిపిస్తుంది అనేటటువంటి నిశ్చయానికి వస్తారు. అందరూ కూడి ఆ శక్తిని ధ్యానించారు. దానికే మొక్కి దానినే శరణు వేడారు. అపార కృపారాశి అయినటువంటి పార్వతి దేవతల యొక్క అజ్ఞానాన్ని పోగొట్టి వారిని అనుగ్రహించేటటువంటి నిమిత్తమై చైత్ర శుక్ల నవమి నాడు సూర్యుడు నడినెత్తిపై ఉండగా ఉమాదేవిగా సాక్షాత్కరించింది. రక్తాంబరధారిణి, రక్తమాల్యానులేపనైనటువంటి ఆమె నాలుగు చేతులలోనూ వరదాభయ ముద్రలను పాశాంకుశాలను దాల్చి వేదములు బోటులై సేవిస్తూ ఉండగా సృష్టంగా దేవతలకు అందరికీ కూడా బ్రహ్మమును నేనే అనేటటువంటి మహావాక్యాన్ని బోధించింది. ఇంకా ఈ విధంగా చెప్పింది: దేవతలారా, సర్వ జగత్తుకు కారణమైనటువంటి చైతన్యాన్ని నేనే, ఓంకారాన్ని నేనే, నాకంటే భిన్నంగా ఏదీ లేదు. త్రిమూర్తులు సైతం నా యొక్క ఆజ్ఞనే పాలిస్తున్నారు. ఇక ఇతరుల గురించి చెప్పేదేముంది? ఇంద్రజాలీకుడు కర్రబొమ్మలను ఆడించినట్లుగా నేనే ప్రాణులందరి చేత జీవనాట్యాన్ని చేయిస్తూ ఉంటాను. పంచమహాభూతములు నా యొక్క ఆజ్ఞ చేతనే వాటి వాటి కర్మల యందు ప్రవర్తిస్తూ ఉంటాయి. నాకు రెండు రూపాలున్నాయి. మాయా ఉపాధిగా గలది సగుణం, మాయాతీతమైనది నిర్గుణం. కాబట్టి మీరు అహంకారాన్ని విడిచి సనాతన మూల ప్రకృతి అయినటువంటి నన్ను సేవించండి అని పలికి అంతర్హితమైంది.
దేవి పలికినటువంటి మాటలు విన్నటువంటి దేవతలందరికీ కూడా ఉన్నటువంటి గర్వం అంతటితో క్షీణించిపోయింది. ఈ యొక్క కథను ఎవరైతే వింటారో తత్వాన్ని చింతన చేసినటువంటి మానవుడు తప్పకుండా జ్ఞాని అయి పునరావృతి రహితమైనటువంటి అద్వైత స్థితిని పొందుతాడని సూత మహర్షి శౌనకాది మునులకు వివరించాడు. ఇప్పుడు అమ్మవారి యొక్క నామం గురించి, నామాన్ని జపించడం వలన కలిగేటటువంటి ప్రయోజనం గురించి ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కోసల దేశంలో దేవదత్తుడు అనేటటువంటి వేద వేదాంగ పారంగతుడైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకొని ప్రశాంతమైనటువంటి జీవనం గడుపుతూ వచ్చాడు. నగరంలోని సంపన్నుల యొక్క ఆదరాభిమానాలకు పాత్రుడైనటువంటి అతనికి సంపదల విషయంలో కూడా ఎలాంటి లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయేవాడు దేవదత్తుడు. అలా ఒకనాడు అతను తనలో తానే ఈ విధంగా విచారించసాగాడు. ఏ జన్మలోనో తాను చేసినటువంటి పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయిందని విలపించాడు. ఆగామి కర్మలను మంత్రానుష్ఠానం చేత, యజ్ఞాదుల చేత, దాన ధర్మాల చేత అధిగమించవచ్చు. సంచిత కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యకర్మాచరణం చేత, సత్యవాక్పాలనం చేత జయించవచ్చు. కానీ ప్రారబ్ధ కర్మను ఎంతటి వారికైనా సరే అనుభవింపక తప్పదు అని అనుకుంటూ ఇంతవరకు పాపఫలాన్ని అనుభవించినటువంటి తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందగలనని సంకల్పించాడు దేవదత్తుడు. ఒక సుముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకొని వేద వేదాంగ విధులైనటువంటి బ్రాహ్మణులు పిలిపించి యాగం ప్రారంభించాడు. పుత్రప్రాప్తిని ఆశించి చేస్తున్నటువంటి యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపచేయవలసిందని, తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోషపెట్టగలనని వేద వేద విప్రులకు విన్నవించాడు. గోబీలుడు ఉద్గాతగా, బృహస్పతి హూతగా, యాజ్ఞవల్క్యుడు ఆధ్వర్యుడుగా యజ్ఞం ప్రారంభమైంది. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత అయినటువంటి గోబీలుడు మంత్రోచ్చారణ చేస్తూ ఉండగా మధ్యలో శ్వాస అడ్డు వచ్చి స్వరభంగం కలిగింది. దేవదత్తుడు ఎంతో బాధపడి, మహాత్మా, పుత్రార్థినై నేను చేస్తున్నటువంటి ఈ యజ్ఞంలో మీరు పలికినటువంటి అపస్వరం వలన నాకు సత్ఫలితం లేకుండా పోతుంది. నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రోచ్చారణం సాగించండి అని కోరాడు. దేవదత్తుని యొక్క మాటలకు గోబీలుడు ఎంతగానో కోపించాడు. శ్వాస పీల్చేటటువంటి వేళలో వచ్చినటువంటి స్వరంలోని మార్పును దోషంగా భావించి నన్ను అవమానించావు కదూ. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజం కదా. అవి మానవ ప్రయత్నం చేత నివారింపబడేవి కావు. అయినా చేయనటువంటి తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కాబట్టి నీకు పుట్టబోయేటటువంటి కుమారుడు విద్యావిహీనుడై మూర్ఖుడవుగాక అని శపించాడు గోబీలుడు. శాపం వింటూనే దేవదత్తుడు గొల్లున ఏడ్చాడు.
జన్మించబోయేటటువంటి కొడుకు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఈ విధంగా శపించడం న్యాయమేనా? మూర్ఖుడైనటువంటి పుత్రుని పొందడం కంటే పుత్రులు లేకపోవడం కొంత ఉపశాంతిని కలిగిస్తుంది కదా. బ్రాహ్మణుడికి విద్యయే సర్వస్వం కదా. విద్యావిహీనుడు మాడుడు అయినటువంటి బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదరింపబడదు. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది. కాబట్టి నాకు పుట్టబోయేటటువంటి పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ యొక్క శాపాన్ని ఉపసంహరించి నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించాడు. దేవదత్తుని యొక్క దీనాలాపాలకు గోబీలుని యొక్క మనస్సు కరిగిపోయింది. ఉత్తముని యొక్క కోపం క్షణకాలమే కదా. సామాన్యుని యొక్క కోపం రెండు గడియల కాలం ఉంటుంది. అధముని యొక్క కోపం రోజంతా ఉంటుంది. పాపాత్ముని యొక్క కోపం జీవితమంతా కొనసాగుతుంది. వేద విద్యా సంస్కారంతో పునీతమైనటువంటి మనస్సు కలిగినటువంటి గోబీలుడు దేవదత్తుని యొక్క వేదనను అర్థం చేసుకున్నాడు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వలన నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైనా ఆ తరువాత తప్పకుండా మహావిద్వాంసుడు కాగలడని అభయమిచ్చాడు. అలా కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మించాడు. తండ్రి అతనికి ఉత్యదుడు అనేటటువంటి నామకరణం చేశాడు. దేవదత్తుడు కుమారునికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికి గురువు వద్దకు పంపించాడు. గురువు ఎంతగా బోధించినా ఉతద్యునికి విద్య మాత్రం అబ్బలేదు. మూర్ఖుడై అటూ ఇటూ సంచరిస్తూ వృధా కాలయాపన చేయసాగాడు. అలాగే పన్నెండు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఉతద్యునకు సంధ్యావందనం అలవడలేదు. చదువు అస్సలే అంటలేదు. వేద విద్య అతనికి అందనటువంటి మ్రాణిపండి అయ్యింది. ఉతద్యుని చూసి తోటి బాలురు అందరూ కూడా పరిహాసం చేయసాగారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుని యొక్క మూర్ఖత్వానికి బాధపడేవారు. అలా అందరూ కూడా తనను ఏవగించుకోవడం, చులకనగా చూడడం ఉతద్యుణ్ణి ఆవేదనకు, ఆ తరువాత ఆలోచనకు గురిచేసింది. అతను ఎవ్వరికీ కూడా చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒక చోట కూర్చొని తనలో తాను ఏదో విత్కరించుకోవడం ప్రారంభించాడు. నిత్యము సత్యమునే పలుకుతానని సంకల్పించి నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. ఉతద్యునిలో నానాటికి అంతర్మదనం తీవ్రతరం అయింది. నన్ను చదివించి విద్యావంతుని చేయాలని నా తల్లిదండ్రులు ఎంతగానో భావించారు. గురువు కూడా నాకు శ్రద్ధతో విద్యలను బోధించినా నాకు విద్యాగంధం బొద్దిగా అంటకపోవడం దైవయోగం తప్ప మరేదీ కాదు. బ్రాహ్మణ జన్మ పొందినటువంటి నాకు నా జీవితం నిరార్థకమైంది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా ఏ బ్రాహ్మణునికి నేను గ్రంథాలను కూడా దానం చేయలేదేమో, లేదంటే ఎవరి వద్దనైనా పుస్తకాలను తీసుకొని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో, సరస్వతీ సర్వ స్వరూపమైనటువంటి గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో, సభలో పండితులను పరిహసించానేమో, పండితుడను అనేటటువంటి గర్వంతో ఎవరినీ లెక్క చేయకుండా, ఎవరికి విద్యాదానం కూడా చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపి ఉంటాను. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మయోగం వలన జరిగింది. మానవుని యొక్క సంకల్పం దైవబలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైనా సరే కాలానికి లొంగిపోవాల్సిన వారే. సత్యవ్రతం గొప్పదని పెద్దలు చెబుతూ ఉన్నారు. సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాను అని ఉతద్యుడు తనలో తాను నిర్ణయించుకుంటాడు. ఆ తరువాత ఇలా కృతనిశ్చుడై ఉతద్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వేటాడుతూ తరుముకుంటూ వెళ్తాడు. ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి ఏ ఏ అనేటటువంటి ధ్వని వెలువడగా ఆ శబ్దాన్ని విని ఆ శబ్దం వింతగా ఉన్నది అని అనుకుని ఉతద్యుడు ఆ శబ్దాన్ని మాటి మాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతద్యుని యొక్క సత్యవ్రత దీక్షను పరీక్షించాలి అనేటటువంటి భావించిన ఆదిపరాశక్తి పరమేశ్వరుణ్ణి కిరాత రూపంలో ఉతద్యుడు ఉన్నటువంటి ప్రదేశానికి పంపించింది. ఆ మాయా కిరాతుడు పందిని తరుముతూ రాగా పంది ఉతద్యుని ఎదురుగా రాగానే కిరాతుని తప్పించుకొని పోయింది. వెనుక వచ్చినటువంటి కిరాతుడు పందిజాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతద్యుని కోరాడు. తనకు తన కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలి అంటే పందిని చంపి తినాలని, కాబట్టి దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకొని తమ ప్రాణాలను రక్షించవలసిందిగా అర్థించాడు. అందుకు ఉతద్యుడు మీమాంసలో పడ్డాడు. పందిజాడ చెప్తే కిరాతుడు ఆ పందిని చంపేస్తాడు. తన యొక్క సత్యవ్రత దీక్ష వలన హింస జరుగుతుంది. చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది. సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణిహింస జరుగుతుంది. అహింసకు ప్రాధాన్యమిస్తే సత్యవ్రతం భంగమవుతుంది. ఉతద్యునికి కర్తవ్యం స్ఫురించలేదు. ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాత, వరాహం జాడ చెప్పమన్నావు కదా, చూసేది కన్ను, దానికి చెప్పేటటువంటి శక్తి లేదు. పలికేది నోరు, దానికి చూడగలిగినటువంటి లక్షణం లేదు. చూసేది ఒకరు, చెప్పేది మరొకరు, అందువలన నీకు లాభం లేదు అని అన్నాడు. అతని యొక్క సత్యవ్రత దీక్షకు కిరాత రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించాడు. పరాశక్తి ఆరాధనకు సంబంధించినటువంటి వాగ్భావ బీజమైనటువంటి ఐ అనేటటువంటి అక్షరంలోని అర్ధభాగమైనటువంటి ఏ ఏ అనే ధ్వనిని పలుమార్లు ఉచ్చరించినటువంటి పుణ్యఫలంగా ఉతద్యునికి వాగ్భావ బీజాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. ఉతద్యుడు జగన్మాతను వాగ్భావ బీజంతో ఆరాధించి ఆమె యొక్క కరుణా కిరామ ప్రసారం చేత సత్యవ్రతుడుగా ప్రఖ్యాతిని పొంది మహావిద్వాంసుడై పరమేశ్వరి యొక్క పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి యొక్క మంత్రాక్షరంలో అర్ధభాగాన్ని తెలియకుండా ఉచ్చరించినటువంటి మాత్రానే ఆమె యొక్క అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా యథావిధిగా దేవీ మంత్రాక్షరాలను జపిస్తే కలిగేటటువంటి సత్ఫలితం ఎంతటితో ఆలోచించవలసిందని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించాడు. సత్యవ్రతుని యొక్క కథను చదివినా విన్నా పరమేశ్వరి యొక్క అనుగ్రహం వలన ఎలాంటి వారికైనా సరే పాండిత్యం, ఆలోచనా శక్తి కలుగుతాయని సూత మహర్షి శౌనకాది మునులకు వివరించాడు.